అబ్బాయిలు కూడా ఫెమినిస్ట్లుగా ఉంటేనే సొసైటీ చాలా బాగుంటుందని నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను.
అవును.
Correct me if I'm wrong.
No, you are not wrong. You are absolutely right. 100,000% right.
Right.
So I would gift you something for saying.
నేను రైటర్ని కాదు కాబట్టి ఎందుకు అలా అనుకుంటున్నానో I can't express it, but you can express it. ఎందుకు అలా?
Yeah, because we have wrong definitions of feminism. I told this 100 times in 100 videos. I think I will tell this forever until I die. Yeah, I want to tell Yeah, I want to tell people feminism is not something that you think which it is.
Yes, definitely we have to.
Feminism is a beautiful concept to believe in opportunities equally, no, irrespective of your gender. నువ్వు ఆడదానివైనందుకు, నువ్వు మగాడివైనందుకు నీకు అవకాశాలు కోల్పోకూడదు, అవకాశాలు వచ్చి పడకూడదు. నీ సెరిబ్రల్ ఆపర్చునిటీ ఈక్వల్గా నడవాలి. ఇదే డెఫినేషన్, వెరీ బేసిక్. అండ్ ఇక్కడ మనం ఇక్కడ నేను కానీ లేకపోతే ఇంకొక ఆడవాళ్ళు కానీ మాకు అవకాశం సరిగ్గా మీకు దొరికినంత దొరకట్లేదు అని మేము వచ్చి మీ దగ్గర ప్రజెంట్ చేస్తున్నాము అంటే, అదంతా ఒకప్పుడు, ఇప్పుడు ఏం లేదు అని మీరు అనేస్తారు మమ్మల్ని. మీరు అలా అనేస్తున్నారు అంటే మీరు చూస్తున్న సర్కిల్లో మీకు బాగుందేమో, మాకు బాగాలేదు. నాకే బాగాలేదంటే ఎక్కడో పల్లెటూరులో ఉన్న ఆడపిల్లల పరిస్థితి ఏంటి?